తెలంగాణకు రీజనల్ రింగ్ రోడ్డు నిజంగా గేమ్ చేంజర్ అవుతుందా? రీజనల్ రింగ్ రోడ్డు వస్తే దూరంగా ఉన్న ప్లాట్ల రేట్లు ఎందుకు పెరుగుతాయి? ఇప్పుడున్న రియల్ ఎస్టేట్ పరిస్థితుల్లో సామాన్యంగా ప్రతి చిన్న ఇన్వెస్టర్కి వచ్చే ఆలోచన ఇదే. అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, రీజనల్ రింగ్ రోడ్డు పూర్తయితే మాత్రం హైదరాబాద్ విశ్వనగరంగా ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటుంది. రీజనల్ రింగ్ రోడ్డు అవతల ఐదు కిలోమీటర్ల వరకు హెచ్ఎండిఏ పరిధిని పెంచడం అంటే అసలు హైదరాబాద్ విస్తీర్ణం ఎంత పెరుగుతుందో ఊహించుకోండి. రీజనల్ రింగ్ రోడ్డు పూర్తయితే ఎప్పుడు పెరుగుతాయిలే ఈ ప్లాట్లను కొనకుండా ఆగిన వాళ్ళంతా ఒక గొప్ప అవకాశాన్ని అయితే పోగొట్టుకున్నట్టే. హైదరాబాద్లో సొంత ప్లాట్ కానీ సొంత ఇల్లు కానీ కొనటం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక సామాన్య వ్యక్తులకు సాధ్యమయ్యే పరిస్థితి ఉందా? కానీ రీజనల్ రింగ్ రోడ్డు వరకు ఏదైనా చిన్న ప్లాట్ కొంటే మాత్రం ఐదేళ్లలో హైదరాబాద్లో సొంత ప్లాట్ ఉన్నట్టే. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, రోడ్డు కనెక్టివిటీ పెరుగుతున్నప్పుడు ఏ ప్రాంత అభివృద్ధి అయినా జెట్ స్పీడ్తో పెరిగెడుతుంది. రీజనల్ రింగ్ రోడ్డు ఔటర్కి మరియు రీజనల్ రింగ్ రోడ్డుకి మధ్యలో కనెక్టివిటీ రోడ్లు, రింగ్ రోడ్డుకి సమాంతరంగా రింగు రైలు ప్రాజెక్టు, ఇవన్నీ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఇప్పుడు వచ్చిన ఒక అద్భుతమైన అవకాశం. రోడ్డు కనెక్టివిటీ బాగున్న దగ్గర ఎక్కడ కొన్నా సరే వచ్చే ఐదేళ్లలో ఊహించనంత అభివృద్ధి జరుగుతుంది.